మంగళగౌరీ పూజ వ్రతంకి అతి ముఖ్యమైన నియమాలు. మంగళగౌరీ వ్రతం పద్ధతిలో రెండు పద్ధతులు ఉన్నాయి, స్థిర గౌరమ్మ, ఎత్తుడు గౌరమ్మ అని. స్థిర గౌరమ్మ ఆనవాయితీ ఉన్నవారు శ్రావణ మాసంలో మొదటి మంగళవారం నాడు అమ్మవారిని ప్రతిష్టాపన చేస్తే ఆ నెలంతా యథాస్థానం చెప్పకుండా ఆఖరి మంగళవారం కూడా పూజ చేసుకున్నాక మరుసటి రోజు మాత్రమే అమ్మవారికి యథాస్థానం చెప్పుకోవలను. నెలంతా అమ్మవారు మన ఇంటి యందే ఉంటారు. మొదటి వారం మొదలు పెట్టకపోతే ఆ సంవత్సరం ఇంకా చేసుకోరాదు. తర్వాత సంవత్సరమే మొదటి వారం ఎట్టి పరిస్థితుల్లో శ్రావణ మాసం మొదటి మంగళవారమే మొదలు పెట్టుకోవలను. ఇక ఎత్తుడు గౌరమ్మ ఉన్నవారు కూడా శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో మొదటి మంగళవారమే మొదలు పెట్టుకోవాలను. వారు మరుసటి రోజు యథాస్థానం చెప్పుకుని అట్లా ఐదు వారాలు పూజ చేసుకోవలను. స్థిర గౌరీ అమ్మవారు కొలువున్న చోట వారు పూజా మందిరంలో కొలువై ఉంటారు. స్త్రీలు నెలంతా అక్కడే ఉండి పూజ చేయాలి. ఎత్తుడు గౌరీ అమ్మవారు ఆనవాయితీ ఉన్నవారు వేరే వేరే ఊళ్ళకి వెళ్ళినా అక్కడ మంగళవారం పూజ చేసుకోవచ్చు. ఏ కారణంగా అయినా ఒక వారం అడ్డు వచ్చిన వారు, చివరి వారం అడ్డు వచ్చి చేసుకోలేని వారు వినాయక చవితి నాడు మంగళగౌరి అమ్మవారి పూజ చేసుకుని వినాయక చవితి మరునాడు యథాస్థానం చెప్పుకోవాలి.